ఏమండి పట్టించుకోవడం అంటే నేను అనేది శ్రేణులు కనీసం 10 మంది కూడా కనపట్లేదేంటి అతన్ని అరెస్ట్ చేస్తే?
కలవాలా అంటారు.
అబ్బే ఇంతేనా వంశీ స్టాండర్డ్, ఇంకేదో పెద్ద స్టాండర్డ్ ఉంటుందేమో అని అందరు భయపడ్డారు ఈ రోజు దాకా. అయ్య బాబోయ్ వంశీ, అయ్య బాబోయ్ నాని, అయ్య బాబోయ్ జగన్ అనుకుని భయపడ్డారు. అబ్బే వీళ్ళకి పవర్లు బీకేస్తే వీళ్ళ వెనకమాల ఒక్కళ్ళు కూడా రారా అని చెప్పి రియలైజ్ అయ్యి అయ్యో వైఎస్ఆర్సీపీ వాళ్ళన్నా తోడెళ్ళాల్సింది కదా అనుకున్నారు. అంతకుమించి పెద్ద సపోర్ట్ ఇతను రావాలని ఎవరేం అనలేదులేండి. మరీ ఇంత రావడం ఎందుకు, ఇంత వచ్చిన తర్వాత పేపర్లు చదవడం ఎందుకు? పోనీ పెట్టుకునే 2-3 పత్రికలు చేతిలో పెట్టుకోవచ్చు కదా. సాక్షి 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 సాక్షి, దేనికి సాక్షి, దేనికి సాక్షి? అబద్ధాలకు సాక్ష చెప్పండి.
ఫాల్స్ కేసుకి సాక్షి అనుకోవచ్చుగా.
ఆ నారాసుడు రక్త చరిత్రకు సాక్ష? వీళ్ళ దగ్గర ఉన్న విజయసాయి రెడ్డి గారు చెప్పింది ఆ రోజు నిజమా అయితే చెప్పండి. విజయసాయి రెడ్డి గారు ఈ సోకాల్ నారాసుడు రక్త చరిత్ర వివేకానంద రెడ్డి హత్య కేసులో మాట్లాడిందంత నిజాలేనా? పతిత పావనులండి. ఈ రోజు మేము వెళ్ళిపోతున్నాం, హార్టికల్చర్ చేసుకుంటాం, మాకేం సంబంధం లేదు. మరి ఆ రోజు మాట్లాడిన మాటలు కుట్లేసిన వీళ్ళ మామయ్య, ఫోన్ తెలియని అవినాష్ రెడ్డి, మళ్ళీ వీళ్ళ వైఫ్ బిఎస్కి వెళ్ళిన ఫోన్లు, ఏంటండి ఇదంతా? సాక్షి జత్వానీ కేసులు. ఇప్పుడు వీళ్ళందరూ ఈ పిల్లని మొదలు పడ్డారు. ఈ పిల్ల గురించి రాసింది కూడా అబద్ధమే అనుకుంటారు కదా. సాక్షి ఎంత చెప్పినా tdp వాళ్ళు చెప్పిందే నిజం అనుకుంటారు ఈరోజు. ఎందుకంటే ఇదో నానా పులి. ఓ ఏంటంటే చివరికి ఈ పేపర్ లాస్ట్ క్లాస్కి ఎలా వచ్చిందంటే గోళ్ళ మీద అతికించుకునే పేపర్ కింద ఇలా తయారైంది. ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇప్పుడు ఈయన లాస్ట్ టైం మనకి అసెంబ్లీ జరిగింది లాస్ట్ ఇయర్లో. ఈ ఇయర్ మనకి ఈ 24 నుంచి మళ్ళీ అసెంబ్లీ మొదలవుతుంది. లాస్ట్ టైం మనకు ఒక 19 రోజులు ఎంతో జరిగినట్టుంది అండి. దాంట్లో 2 రోజులు వచ్చినట్టు, ఒక రోజు నల్ల చొక్కా, ఒక రోజు స్వేరింగు, అంతే కదండి. దాని తర్వాత ఇంకోటి కనిపించారు.
గవర్నర్ స్పీచ్ రోజు కనిపించింది.
తర్వాత ఇప్పుడు ఒక 21 రోజులు జరుగుతుంది. ఒకవేళ ఈ పిల్లి పుల్లు what ever నాకు తెలియదు, దేంతో పోలుస్తున్నారండి ఇతన్ని,
పులివెందుల పులి అంటారు సహజంగా.
What ever నేను ఆ నోట్తో అన్నది. సో ఒకవేళ అసెంబ్లీకి అడుగు పెట్టింది అనుకోండి, ఒక రోజు కౌంట్ అవుద్ది. కానీ 60 రోజులు కనుక ఇక్కడి నుంచి రాకుండా మానేసిన 21 రోజులు ఆ 19 రోజులు కలిపి ఇది అవుట్ అయిపోయింది అనుకోండి. లాస్ట్ టైం మనం ఆలోచించాల్సింది బీటెక్ రవి
ఆయన రెడీగా ఉన్నారు ఆల్రెడీ, గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు.
ఎంతండి డిఫరెన్స్, 50,000 60,000 మెజారిటీ అంతే ఇతనికి. ఈ సోకాల్ పులి పిల్లి what ever comparison ఏదైతే ఉందో అంతే మెజారిటీ అక్కడ. ఈసారి అయితే ఇంకా అది కూడా ఉండదు. ఎందుకంటే ఎక్కడికక్కడ అన్యాయాలు బయటకు తీసి సంవత్సరం నుంచి ఇదే పాలనగా ఆటకాయే ఎండిపోతున్న చేపలు ఇవి. వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, నాన్న నాన్న నేను తీసుకొచ్చిన చేప 7 చేపల్లో ఎందుకు ఎండలేదంటే, ఎందుకు నాకు కంగారు, ఒక చేప ఒక చేప ఒక చేప అన్ని చేపలు ఎండిపోతున్నాయి వీళ్ళ పార్టీలో. ఈ వికెట్లు డౌన్ అయితే పులి పరిస్థితి ఏంటి? రెండోసారి ఎలక్షన్లోకి వెళ్ళాడు అనుకోండి ఓడిపోతాడు. బై ఎలక్షన్కి వెళ్తే
ఒకవేళ పులివెందుల బై ఎలక్షన్ వస్తే జగన్ ఓడిపోతాడా?
100% ఓడిపోతాడు.